ఆ రోజు గుర్రం ఖాళీ చేయమంటున్నారయ్యా ఈ విషయం నాకెందుకు చెప్తున్నారు ప్రతిదానికి నాకేంటి సంబంధం నేను చేయలేను కావాలంటే కోర్టుకి వెళ్ళండి మా గురించి మీరే మాట్లాడాలయ్యా కష్టం నేనేం చేయలేను ఇబ్బంది పెట్టకండి బయలుదేరండి షాప్లే మాకు ఆధారం అయ్యా అయ్య గారిని నమ్ముకుని వచ్చాం కదరా కోర్టు లెటర్ పెట్టుకోవాలా ఇది మనకు తెలీదా ఈ మాత్రం దానికి షాపులు కట్టేసి వచ్చాం రంగా అనుక్షణం నువ్వు వాళ్ళ గురించే ఆలోచిస్తావు అలాంటిది వాళ్ళు తిట్టి పంపించేశావు ఏమైంది నీకు జనాలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒకడండగా ఉన్నాడంటే వాళ్ళు పోరాటం మర్చిపోతారు సమస్య వచ్చిన ప్రతిసారి వైపు చూస్తారు జనాల కోసం ఒకడు బలంగా నిలబడితే అది బలం అవ్వదు బలహీనత అవుద్ది సమస్య వస్తే వాళ్ళు దానికి ఎదురెళ్లాలి కాని ఒకటి కోసం ఎదురు చూడకూడదు పద బడి ఎక్కడికి ఎమ్మెల్యేని పలకరించొద్దాం రా షాపులు మొత్తం ఖాళీ అవడానికి ఒక ఇరవై రోజులైనా పడుతుంది షాపుకు లక్ష్యచ్చి దండం పెట్టడమే మీరు క్యాష్ రెడీ చేసుకోండి ఎవర్రాది ఏంటి గురు నువ్వు ఈ పోగనే తట్టుకోలేకపోతున్నావు కానీ నువ్వు ఊరి మధ్యలో ఫ్యాక్టరీ పెడితే రోజు జనం ఆపోగనేలా తట్టుకుంటా రంగారెడ్డి దయచేసి నువ్వు దీంట్లో తలదూర్చుకో నీకేం కావాలో అది తీసుకో నువ్వులే కావాలంటే చైర్మన్ కుర్చీ తీసుకో నేను జనాల కష్టాలు మాట్లాడడానికి వచ్చాను కుర్చీలో కూర్చొని కాబుర్లు చెప్పడానికి రాలేదు మొత్తం నూట నలభై షాపులు ఇక్కడ ఖాళీ చేస్తే ఎక్కడికి వెళ్తారు ఊరి చివర కాంప్లెక్స్ కట్టిస్తాం ఊరి చివర అంటే ఇప్పుడు మెడికల్ ఎమర్జెన్సీలో మందులు కావాలంటే అంత దూరం పరిగెట్టాలా కాంప్లెక్స్ కట్టేంత వరకు జనాల వ్యాపార పరిస్థితి ఏంటి ఏదో ఒకటి చేసుకుంటాను వివరంగా ఒక మాట చెప్తాను విను ఆ గుర్రం సెంటర్లో షాపుల జోలికి రాకు వాళ్ళ పొట్ట కొట్టకు ఫ్యాక్టరీ పెట్టి జనాన్ని కష్టపెట్టకు దయచేసి వదిలేయండి ఇది నా విన్నపం నీకు తెలియదు సముద్రం ముందు కాళ్లు పెట్టి సముద్రం నా కాళ్ళు పట్టుకుందని సంబరపడ్డామనుకో ఒక పోటులా వచ్చి మొత్తం పట్టుకెళ్ళిపోద్ది నేనేదో కాళ్ళ బీరానికి వచ్చానని ముందడుగు వేసావనుకో మొహమాటం లేకుండా చంపేస్తా గురు నాకు బెదిరించడం రాదు బెదిరించడానికి రాలేదు నిజం మాట్లాడారు అంతే అంటారంట ఫ్యాక్టరీ ప్లాన్ లేదని జనాలకు చెప్పి అన్న ఫ్యాక్టరీ వస్తే మన వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి కానీ పొల్యూషన్ పెరిగి ఊర్లో వాళ్ళందరూ అన్యాయం అయిపోతారని బాధేస్తుంది అందుకని కష్టపడి మీకోసం ఆ ఫ్యాక్టరీ ప్లాన్ లేకుండా ప్రభుత్వంతో పోరాడి మరి ఒప్పించాను ఇరవై ఐదు కోట్లు కమిషన్ ఇస్తానన్నట్రా నాలుగు ఎలక్షన్లకి సరిపడే డబ్బు ఈయన కొడుకు ఊర్లో ఉంటే ప్రతి దాంట్లో ఏళ్ళు పెడుతూనే ఉంటాడు వీడి చేసేది స్లోగా జనాలకు తెలిస్తే ఆపడం కష్టం ఏదో ఒకటి చేసి మీ నాపాలి సరే అన్న వాణ్ణి ఏదో ఒకటి చేశాక అప్పుడు తిప్పు అప్పటి వరకు మీ సమీద చెయ్యేస్తే నరికేస్తా ఈ ఆనందల అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటున్నాం మీరు తప్పకుండా రావాలయ్యా తప్పకుండా నమస్తే మీ నాన్నగారు నీకేం గిఫ్ట్ తీసుకొచ్చారు చూడు రా చెప్పు మీరు వెళ్ళండి నేను వస్తాను సహజం తీసుకెళ్ళాం ఏమైంది వెళ్ళాం అలా సహజ మన ఇంటికి వెళ్దాం లా ఆయన నిన్ను కాపాడబోయి ఆయన చనిపోయాడు మాత్రం రంగ బలిగా గుర్తుపెట్టుకున్నారు ముందు జరిగిన మంచినంతా మర్చిపోతాం చివరిగా వచ్చిన నిందని చుట్టూ పది మందికి చేరుస్తాం ఇంతేరం రంగారెడ్డిని చంపిన మనిషిని చేశారు ఇప్పుడు ఆయన కొడుకును కూడా చేశారు ఈ జనాలు ఆయన వల్ల బతికిన వాళ్ళకు కూడా కనీసం ఆయన ఎలాంటి వాడో కూడా తెలియదు ఆయన ఏ పని చేసినా పది మందికి ఉపయోగపడాలనుకుని చేసిందే కాని పది మందికి తెలియాలని ఎప్పుడూ చేయలేదు బాబు వీడు ఈ టైం ఇటు వచ్చేస్తున్నాడు పడి వెళ్ళిపోతున్నాడు రా వాడు நீ பேர் நச்சல அசல் நல எவரா எவரா షార్ట్గా నాకు ఖచ్చి చెప్తావు విను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తే వాళ్ళ నాన్న ఒక చెప్పి నాకు ఇవ్వని దొబ్బే అన్నాడు ఏం చేయమంటావు సరే నా తిప్పలేమో నేను పడి ఆ ప్రాబ్లం రిజాల్వ్ చేద్దామంటే ఏది వర్కౌట్ కాలేదే హ సరే నువ్వు ఉన్నావు కదా అని నేను హెల్ప్ కోసం వస్తే దొబ్బే అన్నావు ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్తే ఆయన ఒక చెప్పి నువ్వు ఒక చెప్పి అరే ఏంట్రా ఇది మనం వీళ్ళిద్దరి కథల్లో నేను సైడ్ క్యారెక్టర్ అయిపోతున్నానేమో అనుకున్నాను